సర్వే జన సుఖినో భవంతు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, గౌరవనీయులైన సీఎం గారికి, లోకేష్ గారికి, పవన్ గారికి మా ఫ్యామిలీ తరపున, పదమూడు జిల్లాల్లో ఉన్న మా తెలుగుదేశం కార్యకర్తలు కూటమి ప్రభుత్వం వారి తరపున, మా బంధువుల తరపున విజ్ఞప్తి. ఇది మా ఫ్యామిలీ. ఇది ప్రత్యేకంగా తిరుపతిలో తీయబడిన ఫోటో. దాదాపు నాకు కన్నవారు పెంచినవారు ఇచ్చిన ఆస్తి అక్షరాల మూడు కోట్ల రూపాయలు స్థలాల్లో, ఇళ్లల్లో రూపంలో. దాన్ని రాజమండ్రి సిటీ ఇలా ఉన్న నా భర్త రామోజీ సత్యనారాయణ గారు, మేము మా నివాస స్థలము రామోజీ కిరాణా షాపు మంగళవారంపేటలో. ఈయన నా భర్త. నా ఆస్తి అంతయు కూడా నా భర్త చేతిలో పెట్టాము. పదహారు బంగారపు గాజులు, మూడు జిగ్నీలు, ఇంకా బంగారు పాత బంగారాలన్నీ నా భర్త కొత్త నగలు చేయించారు. వారు చాలా మంచివారు. కాకపోతే మా ఆస్తి కోసం స్వయంగా నా భర్త పెద్దన్నయ్య కన్నేసి మమ్మల్ని ఇద్దరిని, నా భర్తని తన చేతిలో కీలుబొమ్మగా పెట్టుకుని నా భర్తకు మతి స్థిమిత లేకుండా చేసేస్తున్నాడు. నన్ను నా ఫ్యామిలీని సీఎం గారు కాపాడతారు నాకు తెలుసు. ఎందుకంటే చిన్నతనం నుండి నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉండి సైకిల్ మీద పరిచయం చేశాను.